Harekrishna అండి. మనము ఈ మధ్యలో పెళ్ళిళ్ళల్లో లేదా ఇంకా బయట అంగడ్లు అంటాం చూడండి, మార్కెట్స్, అక్కడ ఈ షుగర్కు సంబంధించినటువంటి పీచు మిఠాయి లేదా బూరు మిఠాయి అంటారు. సో చిన్న స్టవ్ ఉంటుంది కింద, మధ్యలో ఒక సిలిండర్ లాగా ఉంటుంది, అది తిరుగుతూ ఉంటుంది, అదంతా బూజులాగా వస్తుంది, బూజుతో వస్తుంది కదా, దాన్ని పుల్లలో తీసుకొని చుట్టి ఇస్తారనమాట. యాక్చువల్గా అది షుగర్కు సంబంధించిన డైరెక్ట్ ఎక్స్ట్రాక్ట్ అండి, అంతవరకు బాగానే ఉంది. కానీ అందులో వేసే కలర్ ఉంది చూసారా, దాన్ని పాన్సౌ డక్కా అంటారు. అంటే హోలీలలో వాడేటువంటి ఒక కలర్ అనమాట. అది యాక్చువల్గా ఫుడ్ గ్రేడ్ కలర్ కాదు. సో దయచేసి చాలామంది పిల్లలకు వచ్చేటువంటి పొట్ట నొప్పి, తర్వాత చాలామందికి క్రాన్స్ డిసీజ్ అని వస్తుందండి. అప్పుడప్పుడు పిల్లలకు పేగు ఎండిపోద్ది అనమాట, జీర్ణ వ్యవస్థ ఎండిపోద్ది. సో ఈ కలర్ వల్ల క్యాన్సర్కు సంబంధించినటువంటి లక్షణాలు కూడా అప్పుడప్పుడు బయటపడుతున్నాయి. సో దయచేసి ఈ యొక్క క్యాండీని మనం వాళ్ళకి చెప్పాలి, కలర్ లేకుండా క్యాండీ చేసి ఇవ్వండి అని చెప్పడం వల్ల మనం డిమాండ్ చేయాలి నో కలర్ అని చెప్పి. తద్వారా కొద్ది రోజులలో త్వర త్వరగా మనకు ఈ యొక్క కలర్ను వేసేటువంటి సంప్రదాయం వెళ్తుందండి. సో కాబట్టి షుగర్ క్యాండీకి సంబంధించిన అది ఇచ్చినప్పటికీ కలర్ లేకుండా ఉండడానికి ట్రై చేయండి. హరే కృష్ణ.